పతి పరమేశ్వరాయ నమో నమః. ఏమైంది స్వామి? తమరు ఇంతగా వ్యధ చెందుతున్నారెందుకు? ధ్యానమగ్నులై ఉండి కూడా తమ పెదవులు వణుకుతున్నాయే. స్వామి, స్వామి, కళ్ళు తెరవండి. స్వామి, స్వామి, ఏం మాట్లాడరే స్వామి?
ఏమైనది దేవి, నీవింత ఉద్విగ్నతతో ఉన్నావే?
తమరు వ్యధను చూసే.
అవును, మేం వ్యధతో అశాంతిగా ఉన్నాము.
కాని ఎందుకు? కారణమేమిటి?
ఒకే కారణమైతే చెప్పేవారం. కారణాలు అనేకానేకాలు. ఈ జగతిలో దేవ, దానవ, మానవులు ఎవరైనా కాని అనాచారము మరియు అత్యాచారం నుండి దూరం కాలేరు. వీరందరూ మాటి మాటికి అవకాశం దొరికినంతనే స్వార్థము స్వలాభం కొరకు ఉద్దండులై నైతికతా మర్యాదల యొక్క హద్దుల్ని ఉల్లంఘిస్తారు. దీంతో జగతిలో అల్లకల్లోలం ఉత్పన్నమవుతుంది. దాంతో మేము అశాంతులమవుతాం.
స్వామి, తమరు ఏ సత్యాన్ని అనుభూతి చెందారో అది చెప్పారు. ఇప్పుడు నేను కూడా నా అనుభూతిని చెప్పనా?
అవశ్యం చెప్పు దేవి.
ఈ జగతిలో జరిగే సమస్త అనాచారాలని, అత్యాచారాలని, అనైతిక కృత్యాలని తమరు తప్ప ఇతరులు ఎవరు ఆపగలరు?
దేవి, మేము నిర్ణయించుకున్నాము. ఈ మారు మా అంశతో ఒక మహారుద్రావతారాన్ని ఉత్పన్నం చేస్తాము. ఆ అవతార భయంతో ప్రాణికోటి అనుచిత కార్యాల్ని చేయ వెనుకాడెదరు. న్యాయం, నీతి ఇంకా సత్యాలను ఉల్లంఘించే సమయంలో వారు వాటి పరిణామం గురించి భయపడాలి. దారుణమైన ఆ పరిణామ భయం వలన ప్రాణులు అనైతిక అనుచిత కార్యాల నుంచి దూరంగా ఉంటారు. అనైతిక అనుచిత కార్యాలు ఎవరు చేస్తారంటే ఈ పరిణామాల భయం లేనట్టివారే.
స్వామి, తమరి ఆలోచన నిశ్చయము ఉత్తమము శుభకరమును.
దేవి, నీకు తెలిసినదేగా, మేము రుద్రులము, సంహారానికి దేవులము. మా అంశతో ఉత్పన్నమయ్యేటటువంటి ఆ రుద్రావతార మాధ్యమం ద్వారా మేము మా సంహారక శక్తిని సృజనాత్మక రూపంలోకి మార్చుకుంటాం.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
దేవి అనసూయ, నీవు గత 7 రోజులుగా నిరంతరం శివజపం చేస్తూనే ఉన్నావు.
Om Namah Shivaya. ఓం నమః శివాయ.
మేము మాటిమాటికి చెప్పినా కూడా నీవీ 7 రోజులుగా అన్నపానీయాలు ముట్టనే లేదు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మాకు ఇది కూడా తెలుసు, నీ ఈ పట్టు విడవని ఆరాధన వల్ల ఏమీ ప్రయోజనం ఉండదని.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
తమరు నా స్వామి, అందుకని తమరి ఏ మాటకు కూడా నేను అడ్డు చెప్పలేను. కానీ నాకు దుఃఖం ఎందుకంటే, బ్రహ్మదేవుని నుంచి ఉత్పన్నమైన శ్రేష్ఠ సప్త ఋషుల్లో ప్రముఖులై ఉండి కూడా తమరు అత్రి ఋషి తమ సాధ్వీపత్ని సంతానకాంక్షని తీర్చడం కోసం ఉపేక్ష ఎందుకు? ఈ సత్యాన్ని తమరు ఎంతో బాగా ఎరుగుదురు. నారీమణుల మనసుకి నిజమైన సంతోషం కలిగేది వారి కడుపు పండినప్పుడే. మరి తమరికి ఇది తెలుసు కదా, తల్లిగా తన సంతానాన్ని చూసుకోకుండా నారీ జీవనం సార్థకత పొందదని. మరైనా కూడా ఇంత కఠోర వచనాలు పలుకుతున్నారు, నా ఆరాధనకి ఫలితం ఏమీ ఉండదని.
దేవి అనసూయ, నీ పాతివ్రత్యం యొక్క మహిమ సమస్త జగతికి విదితమే. కానీ మేమీ చేదు నిజాన్ని ఎన్నటికీ మరువలేము. మన భాగ్యంలో మనకు సంతాన సుఖం రాసిలేదు. ఇది మేము మా దివ్యజ్ఞానంతో తెలుసుకున్నాము. నీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యి, మేము నీకు ఏమీ అడ్డు చెప్పము.
Om Namah Shivaya. Om Namah Shivaya.
స్వామి, నేను సదా మనస వాచ కర్మణ్య తమరి సేవ చేశాను. నారిగా పత్నిగా అన్ని కర్తవ్యాలు ధర్మాలు పాటించాను. మరి తమరిలా ఎందుకన్నారు మన భాగ్యంలో మనకి సంతాన సుఖం లేదని? శివారాధన చేస్తే అసంభవమైనది సంభవం కాగలదు. మరిక మాతని అవ్వాలనే నా మనోవాంఛ ఎందుకు తీరదు? ఎందుకు తీరదు? ఎందుకు తీరదు?
దేవి అనసూయ, లే, మేము నీతో ఒకటి చెప్పడానికి ఇచ్చట ప్రత్యక్షమయ్యాము. రా Sati Anasuya, మేము నీకొకటి చెప్పాలి.
శివశంకర ప్రణామం, దేవాదిదేవా ప్రణామం. పరమేశ్వర, శివశంకర ప్రభు, ప్రభు, నా మాతృకాంక్ష ఎప్పటికీ ఈడేరదా?
మేము నీకు ఈ ప్రశ్నకి బదులిచ్చేందుకే ఇచట ప్రత్యక్షమయ్యాము. నీ సతీత్వ తేజం యొక్క ప్రభావంతో సంపూర్ణ జగతియే కాక మేం ముగ్గురం జగతిని నడిపించే త్రిమూర్తులము ప్రభావితులమయ్యాము. అందుకే శీఘ్రంగా నీకు ఒక అవకాశం రానుంది. నీవు బ్రహ్మ, విష్ణు, మహేశులు మా ముగ్గురికి మాతవే అవుతావు.
నేను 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 బ్రహ్మ విష్ణు మహేశులకి మాతనవుతానా? ఎప్పుడు, ఎలా ప్రభు?
ఇది మేము నీకు ఇప్పుడే చెప్పలేము దేవి.
ఓ శివశంకర, తమకిది తెలియనిది కాదు. మాతృత్వ సుఖం సంప్రాప్తించుకునేందుకే ఎప్పటినుంచో తమరిని ఆరాధిస్తున్నాను. మరైనా కూడా తమరు నాకు సమాధానం ఇయ్యరేం ప్రభు?
దేవి, నీ ప్రశ్నకి సమాధానం నీ తపస్సు సాధనలపై ఆధారపడి ఉంది.
కాని పరమేశ్వర, తపోనిష్ఠలో ఉన్న తరువాత కూడా నా స్వామి నాతో ఎందుకు ఇలా అన్నారు? మాకు సంతానం యొక్క సుఖం మా భాగ్యంలో రాసిలేదని.
ఆయన సత్యమే వచించారు అనసూయ. నీవు నీ కుక్షి నుంచి ఎటువంటి బాలునికి జన్మనీయవు. కాని జగదంబను మించి ఉచ్చస్థానాన్ని పొందగలవు. నీవు జగన్మాతగానే కాక జగతి నిర్ణాయకులకే మాతవి అవగలవు. అందుకే ఇప్పుడు నీవు స్వయంగా సంతానాన్ని పొందాలి అనే కాంక్షని త్యజించి మరా త్రిమూర్తులకి మాతనవ్వాలనే ఉద్దేశ్యంతో తపస్సుని ఆరంభించు. నీ తపస్సు అవశ్యం సఫలం కాగలదు.
శివశంకర! స్వామి, స్వామి లేవండి, స్వామి లేవండి.
ఏమైంది అనసూయ?
స్వామి, ఇప్పుడే నేను ఒక అద్భుత స్వప్నాన్ని చూశాను. ఆ స్వప్నంలో పరమశివశంకరుల్ని చూశాను.
ఈ స్వప్నం ఎంతో శుభమైనది. ఎక్కడ చూశావు పరమశివ శంకరులని?
ఇక్కడే మన ఆశ్రమ వాకిట్లోనే. వారు నన్ను వారి వద్దకు పిలిచి నన్ను ఆదేశించారు, నన్ను తపస్సు చేయమని.
తపస్సా? అది నువ్వు చేస్తూనే ఉన్నావుగా.
పరమశివులు అన్నారు, నేను జగత్ నిర్ణాయకులైన బ్రహ్మ, విష్ణు ఇంకా మహేశ్వరికి మాతనవుతానని. జగన్మాత కన్నా నేను ఉచ్చస్థానంలో ఉంటానట. జగత్ నిర్ణాయకులకి నేను మాతని.
నిరంతరం అఖండ శివారాధన చేసేటటువంటి అనసూయకి స్వప్నంలో శివుడు కనిపించి ఆమె యొక్క మనోవాంఛ గురించి మాట్లాడితే ఆశ్చర్యం ఏముంటుంది? ప్రాణులకు స్వప్నంలో వారి మనసులోని ఆలోచనలే ప్రతిబింబిస్తాయి అనసూయ.
అయితే స్వామి, పరమశివుని భవిష్యద్వాణి సత్యం కాబోదంటారా?
ఇది నీ అదృష్టంపై ఆధారపడి ఉంటుంది. నేను ఈ విషయంలో ఇంకేం చెప్పలేను.
ఓం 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 ఓం
నారాయణ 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 లక్ష్మీ నారాయణ నారాయణ నారాయణ.
ఓం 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 ఓం.
Sati Anasuya, నారాయణ నారాయణ. సప్త ఋషులలో గొప్పవాడు బ్రహ్మపుత్రుడు అత్రి మహర్షి యొక్క ధర్మపత్ని సతీ అనసూయకి తపస్సు చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఆశ్చర్యమే.
దేవర్షి, తమరు దేవర్షి తమరైనా చెప్పగలరా? సతీ అనసూయకి ఇంతటి కఠోర తపస్సు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
నారాయణ నారాయణ. మరి నా ప్రశ్న కూడా ఇదే దేవేంద్ర, కానీ సమాధానం ఎవరిస్తారు? తమరు సతీ అనసూయను ముందు నుంచే ఎరుగుదురా?
ఓంకార ఉచ్చారణ ప్రతిధ్వని ఎంత తీవ్రంగా ఉందంటే దాని ప్రభావం స్వర్గం దాకా వ్యాపించింది. ఆ ప్రతిధ్వనికి ప్రభావితమై ఇచ్చటకు వచ్చి చూడగా అత్రి ఋషి యొక్క పత్ని Sati Anasuya కఠోర తపస్సు చేస్తూ ఉంది. దేవర్షి, తమరికి తప్పక తెలిసే ఉంటుంది ఈ కఠోర తపస్సు ఎందుకు చేస్తోందో.
లేదు, నాకు ఈ విషయం గురించి ఏమీ తెలియదు. ఇక ఈ విషయం గురించి తెలుసుకోవలసిన ఆవశ్యకత లేదు దేవేంద్ర. వాస్తవానికి దేవేంద్ర, ఈమె తపస్సు యొక్క ఉద్దేశ్యం కానే కాదు. దాని ప్రభావం చూడడం అత్యంత ఆవశ్యకం. నారాయణ నారాయణ.